హాయ్ అందరికీ, welcome back to Sharan vlogs. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? చాలా అయితే బిజీగా ఉన్నాను, ఎందుకంటే స్వామి 41 రోజుల దీక్ష కంప్లీట్ అయిపోయింది. రేపే ఇరుముడైతే ఉందన్నమాట, శబరిమల బయలుదేరతారు రేపు. సో చాలా పనులు అసలు తలనిండా పనులట్టున్నాయి నాకైతే. ఇక స్వామి వచ్చాక ఈ పండగ పనులు ఇవన్నీ అయిపోవాలంటే దాదాపు ఒక 15 రోజులు, అంటే జనవరి 15th తర్వాతే నేనైతే మంచిగా ఫ్రీ అవుతాను ఆ రోజు. ఇక అక్కడి నుంచి మనం రెగ్యులర్గా అయితే నేను స్టోరీస్ అయితే చెప్తూ ఉంటాను. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే కొంచెం నేను యాక్టివ్గా లేను అనుకోవద్దు. ఈ 4 రోజులు బిజీనే, తర్వాత ఇంకేం ఉండదబ్బా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక రిషి దగ్గరికి వస్తారా వెళ్ళిందని చెప్పేసి మనం నిన్నటి వీడియోలో చెప్పినట్లే జరిగింది. కానీ రౌడీలు వెంట పెడతారు చూస్తారు అనేసి చెప్పాను. సేమ్ అట్లనే, కాకపోతే వసుధర్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు కదా. ఇప్పుడు వసుధార ఫోను రిషి దగ్గర అయితే ఉంది కదా. ఇక రిషి ఎవరికి కాల్ చేస్తాడు అన్నదే ఇప్పుడు ఇంపార్టెంట్. ఎవరు వచ్చి ఇక రిషి ఎవరితో మాట్లాడతాడు, ఎవరు వచ్చి వీళ్ళిద్దరిని సేవ్ చేస్తారనేది ఇక అనుపమ అనే అనుకుంటున్నాను. ఎందుకంటే జగతి మేడం పోయిన తర్వాత ఇప్పుడు జగతి మేడం క్యారెక్టర్ని ఫిల్ చేయడానికి వచ్చిన దగ్గర నుంచి ఇన్వెస్టిగేషన్ పనే కానీ ఇంకా తెగించింది ఎక్కడా లేదు కదా. కొంచెం వస్తారని జైల్లో ఉన్నప్పుడు బయటపడేసింది, ఇక అదొక్కటే కదా. ఇంకా అందుకని అనుపమకే ఫోన్ చేస్తాడేమో రిషి. ముకుల్కి చెప్తే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ మళ్ళీ తలనొప్పిగా ఉంటుందేమో, లేకపోతే ముకుల్ నంబర్ ఉంటుంది కదా వసు దగ్గర, అనుపమకే చేస్తాడు అనుకుంటున్నా. ఇక అనుపమ గారికి చేసి మీరు ఇలా కిడ్నాప్ చేశారు వస్తారని అంటే నువ్వెక్కడున్నావు అని అంటే అడ్రస్ చెప్పడము, తర్వాత అనుపమ ముకుల్ని తీసుకొని ఇక వస్తారని సేవ్ చేయడం. అక్కడే ఆల్రెడీ మన శైలేంద్ర అయితే ఉంటాడు కదా. ఇక అక్కడ శైలేంద్రని చూసి ఈ సాక్ష్యాలు అన్నిటినీ కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ముకుల్ ఇక కథ సుఖాంతం అవుతుందని అందరికి అనిపిస్తుంది కదా. ఇక అందువల్లే ఇక శైలేంద్ర ఆగడాలు అక్కడితో కట్టడేమో చూడాలి. ఇక ముకుల్లోనే ఇదిగో నిన్ను చంపేస్తున్నాను, అక్కడ రిషి కూడా అవుట్ అయిపోయాడు అని చెప్పి ఇవన్నీ కూడా ముకుల్ వినడం, రికార్డ్ చేయడం ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక వీటన్నిటిని దృష్ట్యా ఇక వీళ్ళిద్దరిని సేవ్ చేసి ముకులు ఇక అనుపమ మహేంద్ర ఇక తీసుకువెళ్ళిపోవడం, జైలుకి ఏమో ఎస్బీ వెళ్ళడం, ఇదేనేమో జరుగుతుంది అనుకుంటున్నాను. లేకపోతే ఇంకా దీన్ని కూడా సాగదీసి సాగదీసి ఇంకా ఏమన్నా చేయొచ్చేమో చూడాలి. ఏదేమైనా ఇంతటితో కథ సుఖాంతం చేస్తే బాగుండేమో అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని నిజాలు అందరికీ తెలిసిన తర్వాత కూడా ఊరికూరికే అక్కడక్కడక్కడే కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది కదా మనకు కూడా, చెప్పిందే చెప్పినట్లుగా. ఇక ఇలా మంచిగా ఒక కంటెంట్తో ఇక అనుపమ లాస్ట్లో సేవ్ చేసేసరికి ఇక ఆవిడ ప్రేమ కూడా బయటపడి మహేంద్రని ఒకప్పుడు లవ్ చేస్తుందని చెప్పేసి ఇక వాళ్ళిద్దరిని కూడా ఒకటి చేస్తే ఇక కథ సుఖాంతానికి దారి తీసినట్లే. ఇలా అయితే జరుగుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే.